సో రాష్ట్రంలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి కీలక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఉద్యోగులు పెన్షన్దారులకు నగదు రహిత వైద్యం, కొత్త ఈఆర్సీకు ఉద్యోగుల ఐకాస ప్రతిపాదనలు, మంత్రి దామోదర్ రాజనరసింహకు సమర్పణ. అయితే ఇందులో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రధాన అంశాలు అయితే మనం చూద్దాం. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ప్రధాన కార్డుదారుతో కలిపి ఆరుగురు కుటుంబ సభ్యులకు ఈహెచ్ఎస్ సదుపాయం అయితే కల్పించాలి. ఈహెచ్ఎస్ అమలుకు అయ్యే ఖర్చు ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ లేదా ఈహెచ్ఎస్ అంచనా వేయాలన్నమాట. ఈ ఖర్చులో 50% ప్రభుత్వం, మిగిలిన 50% ఉద్యోగులు పెన్షన్దారులను తీసుకోవాలి. సంబంధిత డీడీఓ లేదా పిఆర్ఓ మొత్తాన్ని ప్రతి నెల ఈహెచ్ఎస్ ఖాతాలో జమ చేయాలన్నమాట. ఎవరైనా ఉద్యోగి అదనపు ప్రత్యేక వైద్య సేవలు సదుపాయాలు కావాలని భావిస్తే వారు తమ తమ వాటాకు అదనంగా చెల్లించాలి. ప్యాకేజీలు, చికిత్సలకు అయ్యే ధరల్ని ఆసుపత్రుల సంఘంతో పాటు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్దారుల సంఘాలతో చర్చించి ఖరారు చేయాలి. ఇన్ను అవుట్ పేషెంట్ల సేవలు పూర్తిగా నగదురహితంగా అందించాలి. లబ్ధిదారులందరికీ హెల్త్ కార్డులు మంజూరు చేయాలి. కొత్త విధానం అమలులోకి వచ్చిన తర్వాత ఏడాది వరకు ప్రస్తుత విధానాన్ని కొనసాగించాలి. సో ఈ విధంగా వీరైతే మనకి ప్రతిపాదించారన్నమాట ఉద్యోగ సంఘాలన్నీ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.